ఎవరో తలుపు కొట్టినట్లుగా అనిపిస్తుంది. పద్మ వెళ్ళి తలుపు తీస్తుంది. చూస్తే అరవింద్ వస్తాడు. నవ్వుతూ వచ్చి, ఆంటీ ఇంకెప్పటికీ ఆ దెయ్యం వల్ల మీకు ఇబ్బంది ఉండదు. ఆ దెయ్యాన్ని మాంత్రికుడితో కలిసి బంధించేశాను అంటాడు. ఆ మాటకి పద్మకి చాలా కోపం వస్తుంది. అరవింద్ని చంప మీద కొట్టి, నిన్ను ఈ విషయంలో కలుగు చేసుకోవద్దని చెప్పాను కదా, ఎందుకు అలా చేశావు? ఈయన ఆ అమ్మాయి వాళ్ళ తాత, నేను చెప్పేది ఇతను నమ్మడం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అరవింద్ మీద కోప్పడుతుంది పద్మ. అదంతా విన్న తాత, మీరంతా కలిసి నా మనవరాల్ని చంపేశారు అని నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అందరి మీద కంప్లైంట్ ఇస్తాను అని బయలుదేరుతుంటే పద్మ, నేను వస్తాను మీతో, కానీ ఈ విషయంలో నా పిల్లల్ని మాత్రం దయచేసి వదిలేయండి అని వేడుకుంటుంది తాతని. ఇలా జరుగుతుందని ఊహించని అరవింద్ ఏం చెయ్యాలో అర్థం కాక ఒక నిమిషం ఆ తాతని పద్మని కూర్చోమని ఆ మాంత్రికుడికి ఫోన్ చేస్తాడు. ఆ ఆత్మని మళ్ళీ ఇక్కడ వదిలేయాలి, కుదురుతుందా అని అడుగుతాడు అరవింద్. కుదురుతుంది, కానీ చాలా ప్రమాదం. ఆ ఆత్మని ఒక్కసారి బంధించిన తర్వాత వదిలేస్తే ఆ ఆత్మ చాలా ఆగ్రహంతో ఉంటుంది, అది ఎలాగైనా స్పందించవచ్చు అంటాడు మాంత్రికుడు. పర్వాలేదు, అది మేము చూసుకుంటాం, మీరు ఆ ఆత్మని మళ్ళీ ఇక్కడ వదిలేయండి అని చెబుతాడు అరవింద్. అప్పుడు అరవింద్ వెళ్ళి ఆ మాంత్రికుడిని ఆత్మను తీసుకుని వచ్చి ఆత్మని ఆ ఇంటి దగ్గర వదిలేస్తారు. మాంత్రికుడు వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ ఆత్మ ఒక్కసారిగా ఆ ఇంట్లో ప్రళయం సృష్టిస్తుంది. ఈసారి ఆ డాక్టర్ ఫోటోని చూపించినా ఆగదు. ఆ దెయ్యం అరుపులు భయంకరంగా వినిపిస్తాయి. ఇంట్లో అందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పుడు ఆ తాత ప్రేమగా తన మనవరాల్ని పిలుస్తాడు. అంతే, ఇల్లంతా ప్రశాంతంగా అయిపోతుంది. ఆ ఆత్మ కీర్తిలోకి ప్రవేశించి ఆ తాతని పట్టుకుని, నా గురించి చెప్పకుండా నిన్ను వీళ్ళు చాలా బాధ పెట్టారు అని ఏడుస్తుంది ఆత్మ. నన్ను వీళ్ళు కాదు, ఈ వయసులో ఒంటరివాడిని చేసి చనిపోయి నువ్వు బాధ పెట్టావు నన్ను. చనిపోయే ముందు ఒక్కసారి కూడా ఈ తాత గుర్తుకు రాలేదా నీకు అని అంటాడు తాత. ఆ డాక్టర్ ఫోటోకి దండ వేసి ఉండడం చూసి తను చనిపోయారని తట్టుకోలేకపోయాను, అందుకే చనిపోయాను అంటుంది ఆత్మ. కానీ వాళ్ళ స్వార్థం కోసం నా శవాన్ని ఇక్కడ దాచి నా గురించి చెప్పకుండా నిన్ను చాలా బాధ పెట్టారు అంటుంది ఆ దెయ్యం. అప్పుడు ఆ తాత అంటాడు, తన పిల్లల భవిష్యత్తు కోసం అలా చేశానని చెబుతుంది కదా, నీతో మాట్లాడక ముందు నేను కూడా ఆవిడ మీద కోప్పడ్డాను, కానీ నీ అంతటి నువ్వే చనిపోయానని చెప్పావు. నీకు ఇష్టమైన ఆ డాక్టర్ గారి కోరిక కూడా ఆ పిల్లల భవిష్యత్తు బాగోవాలనే కదా. నువ్వు ఆయన కోరికను తీరకుండా అడ్డుపడితే ఆ డాక్టర్ గారి ఆత్మ శాంతిస్తుందా? నువ్వు నన్ను ఒంటరివాడిని చేసినా నాకిప్పుడు ఈ ఫ్యామిలీ ఉంది, నాకు వీళ్ళని దూరం చెయ్యకు అంటాడు ఆ తాత. సరే, నీ కోసం ఆ డాక్టర్ గారి కోసం ఈ ఫ్యామిలీ జోలికి ఇంక రాను అని వాళ్ళ తాతకి నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది ఆ ఆత్మ.
ఆత్మ తన శరీరం నుండి వెళ్ళిపోగానే కింద పడిపోతుంది కీర్తి. అన్ని సమస్యలు తీరిపోవడంతో అరవింద్ వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి కీర్తితో పెళ్లికి ఒప్పిస్తాడు. చాలా ఘనంగా ఇద్దరూ పెళ్లి జరుగుతుంది. తన మనవరాలు లేకపోయినా కీర్తిలో తన మనవరాలను చూసుకుంటూ చాలా సంతోషంగా ఉంటాడు తాత. కీర్తి పెళ్లి అయిన తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతుంది. తాత తన ఇంటికి వెళ్ళిపోతాడు. పద్మ కొడుక్కి వీసా రావడంతో ఫారెన్ బయలుదేరుతున్నాడని అరవింద్, కీర్తి తాత ఇంటికి వెళ్ళి ఆ తాతను తీసుకుని పద్మ ఇంటికి వస్తారు. పద్మ కొడుకు తన ఫ్రెండ్స్తో కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అందరూ బాయ్ చెప్పి పంపిస్తారు. లేట్ అవుతుందని అరవింద్, కీర్తి ఇంకా తాత కూడా అరవింద్ కారులో బయలుదేరతారు. తన భర్త కోరికలు నెరవేరడంతో పద్మ చాలా సంతోషంగా అందరికీ బాయ్ చెబుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత కీర్తి అరవింద్ని అడుగుతుంది, అందరూ ఒకేసారి వదిలి వెళ్ళిపోతే అమ్మ ఒంటరిగా అయిపోతుంది. కొన్ని రోజులు అమ్మని మన దగ్గర ఉంచుకుందాం అంటుంది కీర్తి. నేను అదే ఆలోచిస్తున్నాను. అందరం వెళ్ళిపోతుంటే ఆంటీ ఒక్కరే బాయ్ చెబుతుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పుడే వెళ్ళి ఆంటీని మన ఇంటికి తీసుకుని వెళ్దామని వెనక్కి వస్తారు. పద్మ తలుపులు వేసుకుంటుంది. ఎంత పిలిచినా తలుపులు తీయదు. కిటికీలో నుండి చూస్తే పద్మ రక్తం వచ్చేలా తలను గోడకు బాదుకుంటుంది. గాజు ముక్కలు పగలగొట్టి వాటితో తన శరీరాన్ని తానే గాయపరుచుకుంటుంది. అది చూసి అరవింద్ వాళ్ళు కంగారు పడిపోతారు. తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళి పద్మని ఆపడానికి ట్రై చేస్తారు. అప్పుడు వాళ్ళకి పద్మలో ఆ వెళ్ళిపోయిన ఆత్మ కనిపిస్తుంది. ముగ్గురు ఆశ్చర్యపోతారు. అప్పటికే పద్మకి చాలా రక్తం పోతుంది. నువ్వు ఇంకెప్పటికీ వీళ్ళ జోలికి రానని చెప్పావు కదా, ఎందుకు మళ్ళీ వచ్చావు? ఆమెని ఎందుకలా చంపాలని చూస్తున్నావని తాత చాలా కోపంగా అడుగుతాడు ఆ ఆత్మని. పిల్లల జీవితాలు బాగోవాలనేది డాక్టర్ గారి కోరిక కాబట్టి ఇప్పటి వరకు ఆగాను. కానీ దీనిని మాత్రం వదలను. నిన్ను బాధపెట్టింది, నన్ను శాశ్వతంగా బంధించాలని చూసింది. ఎవరు చెప్పినా నేను దీనిని వదలను అని గట్టిగా అరుస్తుంది ఆత్మ. అదంతా విన్న తాత ఒక గాజు పెంకు తీసుకుని తన మెడ మీద పెట్టుకుని, నువ్వు పద్మని వదిలి వెళ్ళకపోతే ఆమె కన్నా ముందు నేను చనిపోతాను. ఆవిడ చేసిన చిన్న పొరపాటుకి అంతకన్నా ఎక్కువే శిక్ష అనుభవించింది. నువ్వే కనుక నా మనవరాలైతే ఆమెని ఈ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్ళిపో. లేదంటే ఇంకొక క్షణం నువ్వు ఇక్కడ ఉన్నా నా చావు చూస్తావు అంటాడు తాత ఆత్మతో. ఆత్మతో ఉన్న పద్మ తాత దగ్గరకు వచ్చి తాత చేతిలో ఉన్న పెంకును తీసుకుని కింద పడేసి, నా వల్ల నువ్వు చనిపోతాను అంటే నేను తట్టుకోలేను తాత, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఈ కుటుంబం జోలికి రాను, నీ మీద ఒట్టు, ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని తాత మీద ఒట్టు వేసి ఆ ఆత్మ వెళ్ళిపోతుంది. వెంటనే పద్మ కింద పడిపోతుంది. తనని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు అరవింద్. అందువల్ల పద్మకి ప్రాణాపాయం తప్పుతుంది.
నిజంగానే పద్మకి పెద్ద కొడుకులా అరవింద్ చూసుకుంటాడు. పద్మ తొందరగానే కోలుకోవడంతో అందరూ సంతోషంగా ఉంటారు. కథ ముగుస్తుంది.